Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనము. ఈ ఉదయకాల సమయంలో 7 నెలలు కూడా తన ఉచితమైనటువంటి కృపలో మనందరినీ కాచిన దేవునికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ 8వ నెలలోనికి అడుగు పెట్టడానికి చూపిన కృపను బట్టి దేవునికే వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మేలు చేయుటకు సమర్థుడైన యేసయ్యే మనతో మాట్లాడుతున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును అని. అడిగితే పొందుకుంటాం, అడగకపోతే పొందుకోలేం. తెలిసిందే కదా. దేవుణ్ణి అడగడం పక్కన పెట్టేసి ఎవరెవరినో అడుగుతాం. దేవుణ్ణి అడిగితే దేవుడు చేయలేనిదంటూ ఈ లోకంలో ఏదీ లేదు. అడగాలే కానీ ఆయన చెయ్యి చాలా పెద్దది. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ఇవ్వగల సమర్థుడు ఆయన. భక్తులందరూ దేవుణ్ణి అడిగారు, అడిగిన రీతిలోనే వారు పొందుకున్నారు. మనం దేవుని దృష్టిలో విలువ కలిగిన వారం. మనకు మించి విలువ కలిగిన వారు ఎవ్వరూ లేరు. ఆఖరికి దేవదూతలతో సహా దేవుడు అంతగా మనల్ని హెచ్చించాడు, ఆశీర్వదించాడు, తన రూపంలో చేసుకున్నాడు. నేర్చుకోవాలి దేవుణ్ణి అడగడం. ఏ అక్కరైనా, ఏ అవసరతైనా, ఏ సందర్భమైనా దేవుని పాదాల దగ్గర మనం అడగడం నేర్చుకుంటే మనుషుల మీద ఆధారపడం. ఆయన యందు మనం నిలిచి ఉండాలి. ఆయన మాటలు మనలో ఉండాలి. మనం ఆయన సన్నిధిలో ఆయనకు సమీపముగా ఉండి జీవించగలిగితే మన జీవితాల్లో దేవుని కార్యాలు తప్పక జరుగుతాయి. మనం అడిగేది ఆయనకు అనుకూలముగా ఉండేలా ఉండాలి. మరి చాలామంది ఆయన మాటలకు, దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్నారు. ఆయన కార్యాలు ఎలా పొందుకుంటారు? కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, ఆలోచించండి. చాలామందికి మారు మనసు లేదు, పాపమును విడిచిపెట్టుట లేదు. అడుగుడి మీకు ఇయ్యబడునని ప్రభువు చెప్తున్నారు. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును అని ఆయనే అంటున్నాడు. మనం అడిగితే కాదనేవాడు కాదు మన దేవుడు, ధారాళంగా అనుగ్రహించేవాడు. మనం ఆయనలో ఉండి తప్పక మనం అడిగితే తన కృపను చూపించి ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలిగినటువంటి మహత్తైనటువంటి కార్యాలు చేయగల సమర్థుడు మన దేవుడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you.